అందరికీ నమస్తే అండి. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో పని బయట పని అంతా కూడా చేసేసుకొని కడుపు నిండా తినేసి మా వాడినైతే బజ్జో పెట్టేసా. పొయ్యి మీద ఏదైనా వంటలు కానీ ఏమైనా చేసుకుందామంటే నాకు ఈ వాతావరణం ఇలా పొయ్యి ఉండటం నచ్చట్లేదు. మనకు ఏదైనా చెయ్యాలి అనిపించాలి అంటే గనక ముందు ఆ ప్లేస్ మొత్తం కూడా బాగుండాలి. చూడగానే మనకు చేద్దాం అన్న ఇంట్రెస్ట్ రావాలి. రేకులేయక ముందైతే మేము ఇటుక పిల్లలతో మా అమ్మ చాలా మంచిగా పొయ్యి అయితే కట్టింది. ఇంటి ముందు రేకులు వేసేటప్పుడు పొయ్యి అడ్డుగా ఉంది అనేసి తీసేశారు. ఇంకా అప్పటి నుంచి అలా ఇటుక పిల్లలు పెట్టుకునే వాడుకునేదాన్ని. మనం వాడేది చాలా తక్కువ అయినా కూడా మనకు చూడటానికి బాగుండాలి కదా. అందుకే ఈ రోజు అయితే నేను మంచిగా పొయ్యి అయితే కట్టుకుందాం అనేసి మట్టి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇటుక పిల్లల మట్టి, అది కూడా ఎర్ర మట్టేలేండి. వానకైతే ఇటుక పిల్లలన్నీ కూడా కరిగిపోయాయి. ఇంకా కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటే నేనైతే పగలగొట్టేశాను మట్టిలాగా. ముందుగా అయితే ఇంకా ప్లేస్ అంతా కూడా నీట్ గా చేసుకుందాం అనేసి పొయ్యిరాళ్ళు అయితే తీసేసాను. నేనైతే సిమెంట్ ఇటుకలనే ఇంకా పొయ్యిరాళ్ళ లాగా అయితే వాడుకున్నా. అక్కడ మొత్తం మట్టి ఉండటం వల్ల ఒకే లెవెల్ అయితే లేదన్నమాట. అందుకే నేను ఊడ్చి మొత్తం కూడా ఒకే లెవెల్ లాగా అయితే ఊడ్చుకుంటున్నా. నాకు పొయ్యి రెడీ చేసుకోవడానికి ఇటుక పిల్లలు కూడా దొరకలేదండి. అక్కడొకటి ఇక్కడొకటి ఏరుకొని అయితే తెచ్చుకున్నా. ఒక మూడు రాళ్ళు అయితే తీసుకోవాలి. అదేనండి మూడు ఇటుక పిల్లలు అయితే తెచ్చుకున్నా. ఇంకా అక్కడైతే ఒకే లెవెల్ లాగా ఉండేలాగా ఊడ్చేసుకొని ఇంకా మిగిలిన మట్టి మొత్తం కూడా ఎత్తేసుకుంటున్నా. చెప్పాను కదా నేనైతే పొయ్యి వాడేది చాలా తక్కువ. ప్రెసెంట్ అయితే మా ఆయన లేడు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా అంటాడు పొయ్యి మీద వంటే చేయదు గానీ పొయ్యి కట్టుకుంది అనేసి ఖచ్చితంగా ఎక్కిరిస్తాడు. మేము ఉండేది నలుగురం, ఇంకా పిల్లల్ని పక్కన పెడితే మా ఇద్దరికి వండుకునేదే కొంచెం, ఆ కొంచానికి ఇంకా పొయ్యి వెలిగించడం అవసరమా అనేసి నేనైతే ఎక్కువ వాడను. ఉన్న ఇద్దరికి పొయ్యి మీద వంట చేస్తేనేమో చూసే వాళ్ళు ఇద్దరికైనా పొయ్యి మీద వంట చేస్తుంది ఎంత ఓపిక అని కొందరు అనుకుంటారు. ఉన్న ఇద్దరికి సిలిండర్ మీద వండక పొయ్యి మీద వండుతుంది ఎంత పీస్ది అని ఇంకొందరు అనుకుంటారు. లోకులు కాకులు లేండి. ఇంకా మట్టిని కింద తడిపితే మళ్ళొక అదొక క్లీనింగ్ పని అనేసి ఇంకా తట్టలోనే తడిపాను. ముందైతే మూడు ఇటుకల్ని పెట్టుకొని ఎంత దూరం ఉండాలి అనేసి నేను చూసుకుంటున్నా. ప్లేసులు చూసుకున్న తర్వాత కొంచెం లోపలికైతే తవ్వేసి నేను ఇంకా అందులో ఇటుక పిల్ల అయితే పెడతాను. మనం పైనే పెట్టామనుకోండి అటు ఇటు ఊగుతూ ఉంటుంది కదా, అలా కొంచెం గుంతలాగా చేసి అందులో పెడితే కొంచెం నిలబడుతుంది. మాది వచ్చేసి రాతి ఇల్లండి. అలాగే ముందు కూడా కొంచెం అరుగులాగా ఉండేది, అది కూడా కొంచెం రాళ్లతోనే కట్టారనుకుంటా. ఎక్కడ తవ్వినా సరే రాళ్ళైతే అడ్డుపడుతున్నాయి. కొంచెం పొయ్యి అయితే క్రాస్ గా వచ్చింది, ఎందుకంటే కింద తవ్వుతుంటే రాయి అయితే అడ్డం వచ్చింది. ఇంకా కొంచెం సైడ్ కే తవ్వాను. మూడు ఇటుకలు కూడా సమానంగా ఉండేటట్టయితే చూసుకొని మనం పాతుకోవాలి, లేదంటే మనకు గిన్నె సరిగ్గా పొందదు కదా. మిడిల్లో ఉన్న ఇటుక అయితే కాస్త చిన్నగా ఉంది, కాకపోతే ఇంకా మట్టితో అయితే కవర్ చేయొచ్చులేండి. ఇటుక పిల్లలు మూడు కూడా పాతిన తర్వాత ఇంకా నేను ఎర్రమట్టితో అయితే మొత్తం మూసేస్తున్నా. ఇటుక పిల్లలకైతే ఎర్రమట్టి అంత తొందరగా అంటుకోదు, కొంచెం గట్టిగా అయితే పూస్తూనే ఉండాలి. ఇంకా ఇటుక పిల్ల కనబడకుండా మొత్తం కూడా ఎర్రమట్టితో కవర్ చేస్తున్నా. ఏ వంటకమైనా సరే అండి పొయ్యి మీద చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పొయ్యికి నాకు అంత పరిచయం లేదు కదా, దూరం ఎక్కువ.
నేను చాలా సార్లు గమనించాను, పొయ్యి దగ్గర కూర్చొని వంట చేసే వాళ్ళేమో బానే ఉంటారు, ఆ చుట్టుపక్కల తిరిగినా సరే నా కళ్ళు మండిపోతాయి. అసలు వంట చేస్తుంది వాళ్ళ నేనా అన్నట్టు కంట్లోంచి ముక్కులోంచి ట్యాప్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇంకా ఆ పొగ అయితే అస్సలు పడదు నాకు. కొద్దిసేపు అక్కడ కూర్చున్నానంటే ఇంకేం లేదు, కళ్ళు చాలా మండుతాయి. మేబీ అలవాటు అయితే అలా ఉండదేమో, ఎందుకంటే దగ్గరగా ఉండే వాళ్ళు బానే ఉంటారు, కానీ దూరం దూరం తిరిగే నేను మాత్రం వంట చేసిన దానికంటే ఎక్కువైపోతా. మీకు వీడియోలో అక్కడ రాళ్ల పునాదికైతే హోల్ కనిపిస్తుంది కదా, అయితే ఒకసారి అందులోకి నాగుపాము వెళ్ళిందండి. అప్పుడు ఇంటి దగ్గర మా అమ్మ ఉండే, నేను బయట నుంచి ఇంట్లోకి వస్తున్నా, అయితే నాకు అక్కడ పాము కనిపించింది. అమ్మ తలుపు పెట్టుకో అని అరిచేసరికి ఇంకా ఆ పాము అయితే హోల్లోకి వెళ్ళిపోయింది. ఒకవేళ నేను చూడకుండా ఉండింటే ఇంట్లోకి వచ్చేదేమో. ఇంకా నేను అరిచేసరికి అది ఆ హోల్లోకి అయితే వెళ్ళిపోయింది.
ఇంది
ఇంకా తర్వాత ఎంత చూసినా అందులో నుంచి అయితే అసలు బయటికి రాలేదు. ఇంకా ఇదే ఎర్రమట్టితో మా అమ్మ హోల్స్ అన్ని కూడా మూసేసింది, మళ్ళీ ఎక్కడ బయటకు వస్తుందో అనేసి. కానీ అప్పుడు బాగా వర్షాలు పడ్డాయి కదా, ఇంకా ఆ మట్టి అంతా కొట్టుకుపోయింది. మళ్ళీ ఒకరోజు సేమ్ అదే పాము నాకు మళ్ళీ కనిపించింది. హోల్ నుంచి మేబీ బయటకు వచ్చిందేమో. నేను ఆ పాము పక్క నుంచే వెళ్ళానండి, అయినా సరే అదేమనలేదు.
దు
వెళ్ళేటప్పుడు చూసుకోలేదు నేను, వచ్చేటప్పుడు దాని పక్కన అడుగు పెట్టబోయి చూశాను. చాలా భయమేసి పక్కకు వెళ్ళిపోయా. ఆ పాము అప్పుడైతే చాలా డల్ గా ఉందండి, అసలు కదలట్లేదు అనమాట, చనిపోలేదు అలాగని, చాలా స్లోగా కదులుతుంది, అంత హుషారుగా లేదు.
కానీ
నేనైతే పక్కన నిలబడి మా వారికైతే ఫోన్ చేస్తున్నా. అప్పుడే మా వాడైతే మళ్ళీ అరుచుకుంటూ ఆ పాము సైడ్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట.
అల్
మా వాడిని రావద్దని కొంచెం గట్టి గట్టిగా అరిచేసరికి మళ్ళీ గోడ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయింది.
ట ఐ
అయితే అది ఎలుకనో ఏదో తింది అంట, అందుకే కొంచెం సుండు మీద ఉంది. ఒకవేళ పాముని తొక్కింటే నా పరిస్థితి ఏంటి?
అమ్మో
అలాంటివి ఊహించుకోవద్దులేండి.
ఇంకా
ఇంకా మూడు ఇటుక పిల్లలు అయితే కనపడకుండా నేను మట్టితో అయితే కవర్ చేసేసాను.
అలాగే
అలాగే సైడ్ కి కొంచెం పైకి అయితే మట్టి పెట్టి పైనకైతే కట్టాను కదా, కట్టడం వల్ల మనకి గాలి ఎక్కువ దూరకుండా ఉంటుందండి లోపలికి, మంట ఊరికే ఆరిపోకుండా ఉంటుంది.
అలా
అందుకే సైడ్ కి గోడల్లాగా అయితే రెండు వైపున కూడా కట్టాను.
ఇంకా
ఇంకా మొత్తం కట్టిన తర్వాత కొంచెం వాటర్ తీసుకొని మొత్తం కూడా స్మూత్ చేసేస్తున్నా. ఏమైనా చిన్న చిన్న రాళ్ళు ఉన్నా సరే మనం ఇట్లా వాటర్ తోటి మంచిగా స్మూత్ చేయడం వల్ల అవి కింద పడిపోతాయి అన్నమాట, సాఫ్ట్ అయిపోతుంది పొయ్యి మొత్తం కూడా.
నేను
ఎక్కడైనా పర్రెలు అలా ఉన్నా సరే మనకు నీట్గా అయిపోతుంది. ముందు వైపున వెనుక వైపున మొత్తం కూడా నేను వాటర్తో అయితే మంచిగా స్మూత్ చేసేస్తున్నా. ఒకవేళ వర్షం పడితే గనక మట్టి మొత్తం కరిగిపోతుంది కదా. ఇప్పుడు నేను మట్టి తడిపాను కదా, అలాంటి తట్ట కానీ లేదంటే టబ్బులు ఉంటాయి కదా, టబ్బు కానీ మనం పొయ్యి మీద మూసేసామంటే వర్షం పడ్డప్పుడు కానీ మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ అలా క్లోజ్ చేసామంటే ఇంకా ఏం కాదన్నమాట, మంచిగానే ఉంటది.
వర్షం
కాకపోతే మనం బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా మూసి పెట్టాలి.
పెట్టాలి.
పొయ్యి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చుట్టూ కూడా నేనైతే అలుక్కుంటున్నా.
సేమ్
సేమ్ మళ్ళీ అదే మట్టి అయితే తీసుకొని కొంచెం వాటర్ అయితే ఎక్కువ పోసి ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని అలుక్కోవాలి.
ఇక్కడైతే
ఇక్కడైతే నీట్ గా అయితే అలకడానికి రాదండి, ఎందుకంటే చుట్టూ కూడా మట్టి ఉంది కదా, మట్టి దగ్గర అలుకుదామంటే గనక మొత్తం కూడా మన పిడిసకే అతుక్కుపోతుంది మట్టి, నీట్గా అయితే అలకడానికి రాదు. నేను కొంచెం అయితే ట్రై చేశాను, ఇంకా రాకపోయేసరికి చేతితోనే అలికాను. మట్టి అనేది పిడిసకు అతుక్కొని నీట్గా అయితే రాదండి, మొత్తం పెచ్చుల్లాగా లేచిపోతుంది అనమాట. ఇంటి ముందు వాకిట్లో అయినా సరే అలుకుదామంటే ఇదే ప్రాబ్లం అండి నాకు. మొత్తం వర్షానికి మట్టి తేలడం అలా అయింది కదా, ఇంకా అలుకుదామంటే నీట్గా రావట్లేదు. ఇంకా ఇట్లయితే కాదని నేను పిడిస పక్కన పెట్టి చేతితోనే అలికేశాను. మనం పొయ్యి చుట్టూ మనకి ఇష్టం వచ్చినట్టయితే అలుక్కోవచ్చు, రౌండ్గా కానీ బాక్స్ షేప్లో కానీ ఇష్టం వచ్చినట్టయితే అలుక్కోవచ్చు. ఇంకా అలికేటప్పుడు అయితే ఎర్రమట్టిలో పేడ వేసి అలుకుతే ఇంకా నీట్ గా వస్తుంది, బాగుంటుంది అనేసి అంటారు. కానీ మనకు పేడ అందుబాటులో ఉండదు, అందుకే ఎప్పుడు అలికినా సరే నేను ఇంకా జస్ట్ ఎర్రమట్టితోనే అలుకుతా. ఇంకా మొత్తానికైతే పొయ్యి రెడీ అయింది. ఎలా ఉందో చెప్పండి. చుట్టుపక్కల కూడా ఏది లేకుండా ఉంటే నీట్ గా ఎంత బాగుంది కదా. ఇప్పుడు వంట చేయాలన్నా ఇంట్రెస్ట్ వస్తుంది. అలుక్కున్న దాని మీద ఇంకా ముగ్గు గనుక పెట్టామంటే ఇంకా చూడటానికి చాలా బాగా కనపడుతుంది. ముఖం కడిగి బొట్టు పెట్టకపోతే ఎలా ఉంటామో అలికి ముగ్గేయకపోతే కూడా అలాగే ఉంటుంది, బోడగా ఉంటుంది కనుక ఇంకా ముగ్గు గనుక వేసామంటే చాలా బాగా కనపడుతుందండి.
ఉంది.
ఇంకా పొయ్యి చుట్టూ చెట్లు అలా ఉంటే ఇంకా బాగుంటుందండి. వంట చేసుకునేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు. అది కూడా ప్లాన్ చేయాలి.
ఇంకా
చెట్లు అక్కడే నాటకపోయినా కనీసం తొట్లైనా తెచ్చి పెట్టుకుంటే బాగుండేది. మా వారినైతే చాలా డేస్ నుంచి అడుగుతున్నా పూల మొక్కలు తెచ్చుకుందాం గార్డెన్ కి తీసుకెళ్ళు అనేసి, ఎప్పుడు తీసుకెళ్తారో.
మరి చింతో
చివరికి మా పల్లెటూరి మట్టి పొయ్యి అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో చెప్పండి. ముందుగా ఏం వంట చేయాలి ఆలోచించి ట్రై చేద్దాం. మొత్తం బానే ఉంది కానీ చుట్టుపక్కల మాత్రం బోడగా ఉంది. కొంచెం సైడ్లకైతే చెట్లు తెచ్చి పెట్టుకోవాలి, చూడటానికి బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి మా వారైతే నాగర్ కర్నూలు వెళ్ళారు. ఇంకా అక్కడే సామాన్ అయితే తీసుకొచ్చారండి కిరాణా షాప్ దగ్గర. మేమైతే డిమార్ట్, సూపర్ మార్కెట్ అలా అయితే ఏం వెళ్ళమండి, ఎప్పుడు ఒకే కిరాణా షాప్ లో అయితే తెచ్చుకుంటాం.
చాలా
చాలా వరకు అయితే నేనేం వెళ్ళనండి. ఒకవేళ మా అమ్మ గనక మా ఇంటి దగ్గర ఉన్నట్లయితే మా చిన్నోన్ని అమ్మ దగ్గర అయితే పెట్టి వెళ్తాము, లేదంటే నేను ఇంటి దగ్గరే ఉంటాను. అన్ని అయితే ఒక పేపర్ పైన రాసి ఇస్తే ఇంకా మా ఆయనే తీసుకొస్తాడు. మా వాడిని గనక తీసుకొని వెళ్ళానంటే ఇంకా నేను ప్రశాంతంగా ఏ షాపింగ్ చేయలేనన్నమాట. ఎత్తుకొని ఎత్తుకొని చేతు లాగేస్తది. పోని కింద విడిచి పెడదామా అంటే ఒక్క దగ్గర ఉండే రకం కాదాయే. అందుకే నాకు షాపింగ్ కి పిల్లలతో వెళ్ళాలంటే దడ.
ఆ
షాపింగ్ లేకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని తీసుకొని మాత్రం వెళ్ళొద్దు. ఈ చిన్న బుట్టి వచ్చేసి నాకు డెలివరీ అయినప్పుడు కేసీఆర్ కిట్ లో అయితే వచ్చింది. ఇంకా చిన్న బుట్టిలో అయితే సబ్బులు, షాంపులు, పేస్ట్లు ఏమున్నా సరే ఇంకా బుట్టిలోనే పెట్టేస్తా. నిజంగా ఫ్యామిలీ మ్యాన్ కి అయితే దండం పెట్టాలండి. ఫ్యామిలీ మ్యానే కాదు, ఫ్యామిలీ ఉమెన్స్ కూడా ఉంటారు. ఫ్యామిలీని నడిపించే మ్యాన్ కి కానీ ఉమెన్ కి కానీ నిజంగా దండం పెట్టాలి. ఎందుకంటే గనక
అద్దె కట్టాలి, పాల బిల్ కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, రేషన్ ఖర్చు, మెడికల్ ఖర్చు, ఫోన్ బిల్ ఖర్చు, పచారీ ఖర్చు, గ్యాస్ ఖర్చు, ఈ ఫ్యామిలీ మ్యాన్ అందరూ అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు?
ఈ డైలాగ్ అయితే నేను చెప్పింది కాదు, నా పేరు శివ మూవీలో హీరో చెప్పాడు. కానీ ఇది నిజంగా నిజమే కదా. ఇన్ని ఖర్చులు మేనేజ్ చేస్తున్నారంటే వాళ్ళకి నిజంగా దండం పెట్టాల్సిందే కదా. మనకు వచ్చే ఆదాయానికి ఇన్ని ఖర్చులు పోగా అసలు నెలాఖరికి మన చేతిలో ఏముంటుంది? పరిస్థితులను బట్టి ఇప్పుడున్న జనరేషన్ లో అయితే ఖర్చులు పెరుగుతూనే పోతున్నాయండి. కానీ ఆదాయం మాత్రం నిల్లు. మనకొచ్చే జీతానికి మధ్య తరగతి వాళ్ళం నెలాఖరు వరకు ఎలాగోలా నెట్టుకొస్తాం. ఈ సిచ్యువేషన్ లో పొదుపు కష్టం కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక ప్లాన్ అనేది ఉండాలండి.
ఈ
లేకపోతే ముందు ముందు మనమే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా ముందు ముందు రోజుల్లో ఎలాంటి ఖర్చులు పెరుగుతాయో తెలియదు కదా. పెళ్లి అవ్వక ముందు ఇది కావాలి అది కావాలని ఇంట్లో సతాయించిన మనమే ఇప్పుడు ఏదైనా మనసుకి కానీ కంటికి కానీ బాగా నచ్చినా సరే కొనాలా వద్దా అని వంద సార్లు ఆలోచించే లాగా అయిపోయాం. అలాగే ఉండాలి కూడా. మన చేతిలో ఉన్నప్పుడు వాటి వాల్యూ తెలియదు, కానీ ఒక్క రూపాయి కూడా లేని సమయంలో అనిపిస్తుంది అప్పుడు అనవసరంగా ఖర్చు పెట్టామని. మన కుటుంబం సాఫీగా సాగిపోవాలంటే ఖర్చులు అదుపు చేయటం, డబ్బు పొదుపు చేయటం, ఈ రెండు ముఖ్యమే. ఇంకా అన్ని కూడా డబ్బాలోకైతే అవసరం ఉన్న వరకైతే పోసి పెట్టుకుంటున్నా. జీలకర్ర ఆవాలైతే నేను ముందుగానే కలిపి పెట్టుకుంటానండి, పోపులోకి తొందరగా వేసుకోవచ్చు అనేసి. కలిపి పెట్టుకోవడంతో పాటు జీలకర్ర ఆవాలు సపరేట్ గా కూడా పెట్టుకుంటాను, ఎప్పుడైనా అవసరం పడతాయనేసి. ఏవైనా పచ్చళ్ళు కనుక చేస్తే మనం పచ్చి జీలకర్ర అయితే వేస్తాం కదా, ఇంకా అందుకనేసి సైడ్ కి పెట్టుకున్నా. ఆ మసాలా బాక్స్ వచ్చేసి ఏంచి మిక్సీకి అయితే పట్టుకోవాలండి గరం మసాలా. మ్యాగీ ప్యాకెట్స్ వచ్చేసి నాగర్ కర్నూల్లో ఫైవ్ రూపీస్ కి ఒక ప్యాకెట్, మా ఊర్లో మాత్రం సెవెన్ ఎయిట్ రూపీస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అందుకే నేను ఎక్కువ తెప్పించను, తెప్పించినప్పుడు మాత్రం అక్కడే తెప్పించుకుంటా. ఏవైనా సరే ఊర్లో మాత్రం కాస్త రేట్ ఎక్కువగానే ఉంటుంది. గోధుమ పిండి, శనగపిండి, రవ్వ అవన్నీ కూడా నేను బాక్స్ లో అయితే వేసి పెట్టాను. ఆ బ్లూ కలర్ బాక్స్ కూడా ప్రెగ్నెన్సీ టైంలో ఇచ్చిందే, న్యూట్రిషన్ కిట్ అని కొత్తగా వచ్చిందనమాట. ఆ కిట్ లో వచ్చిన అన్నిటికంటే కూడా ఈ బాక్సులు మాత్రం చాలా బాగున్నాయి. అందులో వచ్చినవన్నీ వాడి పాడేసినా సరే ఈ బాక్సులు మాత్రం ఎప్పటికీ యూజ్ అవుతాయి. ఏవైనా ముందలు ఉన్నాయంటే ఇంకా మా పిల్లలకైతే పండుగే సర్దటానికి. చింతపండు అయితే చాలా వరకు ఊర్లో అసలు కొనరండి.
ఊర్లో ఉన్న చింత చెట్లనైతే ఎవరైనా పట్టుకుంటారనమాట. పట్టుకోవడం అంటే చింతపండు రాల్పటం అమ్మటం అనేది వాళ్ళకొక్కరికే సొంతం అన్నమాట. అయితే చాలా మంది కూడా తెలియకుండా దొంగతనంగా అయితే తెంపుకొచ్చుకుంటారండి. ఎవరూ లేని టైంలో మధ్యాహ్నం అలాగా వెళ్ళి చెట్లు ఎక్కి తెంపుకోవడం గాని, రాల్పుతుంటే కింద ఏరుకోవడం గాని అలా అయితే తెచ్చుకుంటారు. ఒకే ఒక్కసారి నేను కూడా వెళ్ళాను. అయితే వాళ్ళతో పాటు నేను ఏరటం అనేది చాలా కష్టం. వాళ్ళు సంచి చింతపండు ఏరితే నేను మాత్రం నడుం పట్టుకొని ఆగుతూ ఏరుతూ సగం సంచి కూడా చక్కగా ఏరలేదన్నమాట. మనకు అలవాటు లేని పని కదా, అంతేకాకుండా భయం ఎక్కువ, ఎవరైనా చూస్తే ఏమంటారు అని, ఎవరైనా వస్తున్నారా ఏంటి అని దిక్కులు చూడడమే సరిపోతుంది. వాళ్ళు మాత్రం ఎవరొస్తే నాకేంటి అన్నట్లుంటారు. నాకు మాత్రం భయం అబ్బా. నేను మా వారికి చెప్పకుండా వెళ్ళాను. ఆయన కూడా అన్నారు తెలిస్తే తిడతారు ఎందుకు పోయినావు అని. కానీ అప్పుడు పిల్లలు లేకుండే ఇంకా ఖాళీగానే ఉన్నా కదా అనేసి మా వాళ్ళు వెళ్తుంటే ఇంకా వెంట వెళ్ళిపోయా. వాళ్ళు సంచి చింతపండు అయినా సరే ఈజీగా ఇంటికి మోసుకొచ్చారు. మనకున్నదే సగం కదా, అయినా సరే ఇంటికి వచ్చేసరికి తల బరువెక్కిపోయింది, మెడలు అయితే పట్టుకున్నాయనుకో. దీన్ని బట్టి అర్థమైంది నేను ఎంత స్ట్రాంగ్ గా ఉన్నానో. పల్లెటూరులో నేనైతే ఇంకా చాలా ఇంప్రూవ్ మసాలాలన్నీ కూడా ఒక బాక్స్ లో వేసి పెట్టుకుంటా.
నేనైతే
సాజీర కానీ చెక్క లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా నేను ఒక బాక్స్ లోనే వేసి పెట్టుకుంటా.
చికెన్
చికెన్ కర్రీస్ కానీ బగారా రైస్ కానీ ఇలా ఏవైనా చేసినప్పుడు అవి టక్కున దొరికిపోతాయి. ఇంకా మనకు అన్నిటికీ సపరేట్ బాక్సులు వేసుకోవాలంటే గనక మనకు ప్లేస్ లేదు కదా, అందుకే ఇంకా అవన్నీ కూడా ఒక బాక్స్ లోనే వేసి పెట్టుకుంటా.
ఈ
మిరపకాయలు వచ్చేసి నేను ఇంటి పక్కన మా అత్తమ్మ దగ్గర అయితే తీసుకున్నాను. పప్పులోకైనా ఎందులోకైనా సరే పోపు వేద్దామంటే అసలు ఎండుమిర్చి లేదన్నమాట.
ఇంకా
కొన్ని అయితే మా అత్తమ్మ దగ్గర అయితే పెట్టించుకొచ్చాను. అలాగే మిరపొడి అయితే పట్టుకుందాం అనుకొని తీసుకొచ్చాను.
మీరు
పొడి అంటే ఎల్లిపాయ నీరుపొడి కానీ పల్లి పొడి కానీ ఇలా రైస్ లోకి మా వారు నెయ్యి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నెయ్యిలోకి అంటే నీరుపొడి ఖచ్చితంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇంకా
ఇంకా కొట్టి పెట్టాలండి రకరకాల మిరపొళ్ళు. ఇంకా ఉల్లిగడ్డ కూడా అయిపోయింది అనేసి ఒక ఉల్లిగడ్డ సంచి అయితే వేసుకొచ్చారు.
ఉల్లి
ఉల్లిగడ్డ అయితే ఎక్కువగానే కొనుక్కొస్తారు, ఎందుకంటే ఏ కూరగాయలు కానీ ఏమీ లేనప్పుడు ఇంకా ఉల్లిగడ్డ కర్రీ అయితే చేస్తా. ఉల్లిగడ్డ కూర ఒకటి ఉంటుందని మా వారు చెప్పే వరకు నాకైతే తెలియదు. మనకు అసలే కూరగాయలు దొరకడం అనేది కష్టం కదా, ఇంకా దొరకని రోజు ఈ ఉల్లిగడ్డలే గతన్నమాట. ఇంకా ఉల్లిగడ్డ కర్రీ అయితే చేస్తాను. ఉల్లిగడ్డకైతే ముందుగానే పొట్టు అయితే తీసేసి వేసుకుంటున్నా. అంటే మొత్తం అయితే తీయట్లేదండి, దానికి మీద మీద పొట్టు అయితే రాలిపోతుంది కదా, ఇంకా అది మాత్రం తీసి వేస్తున్నా. అలాగే గనక వేసానంటే ఇంకా బుట్టి మొత్తం పొట్టే ఉంటుందండి, అందుకే ముందైతే పొట్టు తీసేసి ఆ తర్వాత ఉల్లిగడ్డలు వేస్తున్నా. మా వాళ్ళైతే ఉల్లిగడ్డలను బాళ్ళు అనుకుంటారేమో, ఉల్లిగడ్డలు ఇంకా వాళ్ళకు అందుతాయి కదా, కిందే ఉంటాయి కదా, తీసుకొని ఇంకా క్రికెట్ ఆడతారు.
ఉల్లి
ఇల్లు ఊడుస్తుంటే ఏదో ఒక సందుల నుంచి కనీసం ఒక్క ఉల్లిగడ్డ అయినా ఖచ్చితంగా బయటపడుతుంది. ఇంకా ఉల్లిగడ్డ పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నా. పిల్లలున్న దగ్గర ఇల్లుని రోజుకి ఎన్నిసార్లు ఊడుస్తామో కూడా తెలియదన్నమాట. ఇప్పుడు ఊడ్చిన ఒక పది నిమిషాలకు మళ్ళీ ఊడవలేనట్టుగానే ఉంటుంది ఖచ్చితంగా. మిట్ట మధ్యాహ్నం అలాగా ఇల్లు ఊడవకూడదు అంటారు, కానీ ఇల్లు చెత్త చెత్తగా కనిపించిందంటే అది ఏ టైం అయినా కానీ ఖచ్చితంగా ఊడ్చేస్తాను. నాకు అలా కాసేపు కూడా అలాగ ఉండబుద్ధి కాదు. ఏంటి ఇల్లు ఇలా ఉంది అనే ఫీలింగ్ నాకు వస్తది, చూసే వాళ్ళకి వస్తది. నేను లాంగ్ వీడియో గనక అప్లోడ్ చేయాలి అంటే వన్ డే అవ్వచ్చు, టూ డేస్ పట్టొచ్చు. అది కూడా నేను మధ్య మధ్యలో బయటకెళ్ళి ఫోన్ పైకి ఎత్తి పట్టుకుంటేనే ఆ మాత్రం వెళ్తుంది, లేదంటే అస్సలు పోనే పోదు.
అచ్చు
ఫోన్ ఫైవ్ జీ అయినప్పటికీ, అన్లిమిటెడ్ డాటా అయినప్పటికీ ఫైవ్ జీ నెట్ కాస్త నాకు ఫోర్ జీనే వస్తుంది.
ఫైవ్
అది కూడా ఇంట్లో ఉంటే సిగ్నల్ రావడం మాత్రం చాలా కష్టం.
బయట
బయటికి వెళ్ళి ఫోన్ ఎత్తి పట్టుకుంటేనే ఆ మాత్రమైనా వస్తుంది, లేదంటే బెబ్బే. ఈ బాక్స్ వచ్చేసి ఇంట్లో ఖాళీగా ఉందన్నమాట. అయితే దీనికి మంచిగా పెయింట్ చేసి ఒక ప్లాంట్ అయినా పెట్టుకుందాం అనేసి రెడీ చేస్తున్నా.
బా
బాక్స్ వచ్చేసి కాస్త పెద్దగా ఉంటే సగం వరకు అయితే కట్ చేశాను. ముందుగా అయితే కత్తితో కాల్చి మొత్తం కూడా కట్ చేసుకొని నీట్ గా రాలేదు అనేసి మళ్ళీ కత్తెరతో కట్ చేశాను. పెయింట్ బ్రష్ తో అయితే కలర్ నీట్ గా వేయటానికి అయితే అస్సలు రావట్లేదు, అందుకే ఒక స్పంజ్ అయితే తెచ్చుకొని ఇంకా దాంట్లో అద్దైతే వేస్తున్నా.
కానీ
కానీ నేను అద్దుకున్న కొద్దీ కలర్ మొత్తం స్పంజే పీల్చేసుకుంటుంది, బాక్స్ కి మాత్రం కొద్ది కొద్దిగా అంటుతుంది.
బాక్స్
ఇలా బాక్స్ మొత్తానికి కూడా ఎల్లో పెయింట్ అయితే చేసేసుకుంటున్నా. నేను వేరే వాళ్ళ వీడియో చూసినప్పుడు ఫస్ట్ అయితే ఏదో కలర్ వేసి ఆ తర్వాత అయితే పెయింట్ వేశారు. అది ఏం కలర్ అనేది నాకు అంతగా తెలీదు, కానీ అలా వేసి తర్వాత కలర్ వేస్తే చాలా నీట్ గా ఉంటుందంట, కలర్ అస్సలు పోదంట.
ఈ కలర్ అయితే వేసాను కానీ మొత్తం పెంట పెంట అయింది, లాస్ట్ లో తెలుస్తుంది లేండి. ఇంకా బాక్స్ కి మొత్తానికి కూడా ఎల్లో పెయింట్ అయితే వేసుకున్న తర్వాత మనకు నచ్చినట్టుగా ఇంకేమైనా ఫ్లవర్స్ గానీ చుక్కలు గానీ ఏదైనా వేసుకోవచ్చు.
ఇండి నేనైతే
నేనైతే మియావ్ డిజైన్ అయితే వేస్తున్నా.
ముందైతే
ముందైతే వేరేలాగా వేద్దామనేసి పెన్సిల్ తో గీసుకున్నా, కానీ నాకు అంత మంచిగా అనిపించలేదు. అందుకే దానిపైన మళ్ళీ ఎల్లో పెయింట్ అయితే వేసేసి ఇంకా ఈ విధంగా అయితే వేసుకుంటున్నా.
ఈ రెండు కూడా కండ్లన్నమాట.
ఇంకా తర్వాత వచ్చేసి ముక్కు, మీసాలు, నోరైతే గీసేసుకోవాలి. మనం గీస్తుంది మియావ్ కదా. ఇంకా ఈ విధంగా అయితే పెయింట్ వేసి రెడీ చేసుకున్నా.
బాక్స్
కి కింది వైపున ఒక హోల్ అయితే చేయాలి, నేను చెప్పడం మర్చిపోయాను.
ను
వాటర్ ఎక్కువైతే గనుక వెళ్ళిపోవడానికి హోల్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఇంకా అందులో మనకు నచ్చిన మొక్క అయితే పెట్టుకోవచ్చు.
ముందుగా
ముందుగా అయితే నేను ఎర్ర మట్టినే అందులో వేసేస్తున్నా.
నేను
చెట్లకైతే సపరేట్ గా ఏ మట్టి వాడను, ఎర్ర మట్టినే, ఇంటి ముందు ఉండే మట్టినే వాడుకుంటాను. ఈసారి నాగర్ కర్నూలుకి వెళ్ళినప్పుడు కొన్ని కూరగాయల విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు అయితే తీసుకొచ్చుకోవాలి. ఇక్కడైతే పుదీనా మొలక ఉంది. ఇంతకు ముందు ఇక్కడ పుదీనా చెట్టు పెట్టానన్నమాట. అది మొత్తం హౌస్ నిండా అక్కడ ఇక్కడ మొత్తం కూడా చాలా పెద్దగా పెరిగింది.
నేను
చాలా వరకు కూడా యూజ్ చేసుకున్నా. పుదీనా చట్నీ కూడా బాగా చేసుకునేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత ఆకు ముడుచుకుపోయినట్టు అయ్యి కొంచెం తెగులు పట్టినట్టు అయిందన్నమాట. ఇంకా మొత్తం కూడా పీకేసి మళ్ళీ ఇది మొలక వచ్చినట్టుంది, నేను అసలు చూసుకోనే లేదు.
నాను మొన్న
మొన్న కొత్తిమీర మొలకలు చూస్తుంటే కనపడింది అనమాట. ఇంకా అందుకే ఇదైతే పెంచుకుందాం అనేసి తీసి పెట్టాను.
ప్రస్తుతానికి పొయ్యి దగ్గర పెట్టి చూపిస్తున్నాను, కానీ నేనైతే పీట మీద అయితే పెడతాను.
ఇక్కడ పెట్టినా కూడా కోళ్ళు మంచిగా ఉంచుతాయన్న గ్యారంటీ అయితే లేదన్నమాట. కూరగాయల విత్తనాలు తెచ్చుకున్న కోళ్ళ నుంచి కాపాడుకునే విధంగా ప్లాన్ ఉంటేనే తెచ్చుకోవాలి.
నేను ఇంతకు ముందు చెప్పాను కదా పెంట పెంట అయింది అని.
ఇదిగోండి, నేను అంత కష్టపడి అంత ప్రేమగా పెయింట్ వేసుకుంటే వాటర్ పడితే చాలు కలర్ ఎందుకో పోతుంది.
అది వాటర్
పొడిగా ఉంటే ఏం పోవట్లేదు, కానీ వాటర్ పడితే మాత్రం కలర్ మొత్తం నా చేతికే అంటుకుంటుంది. కలర్ పోతే పోయింది, పుదీనా బాగా పెరిగితే అంతే చాలు.
ఇదన్నమాట.
ఇదన్నమాట ఈ రోజుటి వీడియో. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.